నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
నేను లెటర్ ఇచ్చింది వాస్తవం. నా లెటర్ను హోంశాఖ రిజెక్ట్ చేసింది. శ్రీకాంత్ పెరోల్ విషయంపై గూడూరు ఎమ్మెల్యే క్లారిటీ. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన జీవిత ఖైదీ శ్రీకాంత్ పెరోల్ విషయంలో తాను లెటర్ ఇచ్చింది వాస్తవమేనని, కానీ తన లెటర్ను హోంశాఖ తిరస్కరించిందని గూడూరు ఎమ్మెల్యే పి సునీల్ కుమార్ తెలిపారు. బుధవారం గూడూరు టీడీపీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన నియోజకవర్గ పరిధిలో నివసిస్తున్న శ్రీకాంత్ కుటుంబ సభ్యుల అభ్యర్థుల మేరకు తాను లెటర్ ఇచ్చానని, కానీ హోంశాఖ ఈ విషయంలో తన లెటర్ను తిరస్కరించిందని ఆయన పేర్కొన్నారు. కొంతమంది తన లెటర్ వల్లే పేరోల్ వచ్చిందని చెబుతున్నారని, ఇది మంచి పద్ధతి కాదని, గతంలో ఎంతో మంది ఎమ్మెల్యేలు ఈ విషయంలో ఇచ్చిన లెటర్ల గురించి ఆయన ప్రస్తావించారు. వైసీపీ వాళ్ళు లేనిపోని ఆరోపణలు చేస్తూ తమ ప్రతిష్టను డిజ వైసీపీ వాళ్ళు లేనిపోని ఆరోపణలు చేస్తూ తమ ప్రతిష్టను దిగజార్చేందుకు చూస్తున్నారని ప్రజలు గమనిస్తున్నారని, ఎవరేంటో తన నియోజకవర్గ ప్రజలకు తెలుసునని అన్నారు. తాను ఇచ్చిన లెటర్ హోంశాఖ రిజెక్ట్ చేసిన లెటర్ను ఆయన మీడియా వారికి చూపించారు. ఒక ఎమ్మెల్యేగా తన నియోజకవర్గ ప్రజలు లెటర్ అడిగితే ఇవ్వడం సర్వసాధారణమని, దానిని భూతద్దంలో చూపడం ఎంతవరకు సమంజసమని, దీనిపై సమగ్ర విచారణ జరిపితే నిజ నిజాలు బయటపడతాయని ఆయన పేర్కొన్నారు. శ్రీకాంత్ తల్లిదండ్రులు, ఆయన సోదరి గూడూరు వాసులైనందున తనకు బాగా పరిచయం ఉందని, వారి అభ్యర్థుల మేరకు లెటర్ ఇవ్వడం జరిగిందని తప్ప శ్రీకాంత్ ఎవరో తనకు తెలియదన్నారు. ఈ మీడియా సమావేశంలో పలువురు టీడీపీ నేతలు పాల్గొన్నారు.
ఈ విధంగా తప్పు దావా పట్టించి గూడూరు ఎమ్మెల్యే లెటర్ వల్లే ఆయనకి పెరోల్ వచ్చింది అనేటువంటి మాట అవాస్తవం అని చెప్పి చెప్పేదానికే నా మిత్రులు, పత్రికా మిత్రులందరూ కూడా ఈరోజు ఇక్కడికి పిలిపించాను. కావాలంటే ఎంక్వైరీ చేసుకోండి. ఖచ్చితంగా ఇది సంబంధించినటువంటి అతని పెరోలు మా లెటర్ వల్ల రిజెక్ట్ అయినటువంటి విషయాన్ని కూడా మీకు ఒకసారి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే నా కాన్స్టిట్యున్సీలో ఉన్న వాళ్ళు వచ్చి అడిగినప్పుడు లెటర్లు ఇవ్వడం ఎమ్మెల్యేలుగా సర్వసాధారణం. గత గవర్నమెంట్లో ఆయనకి నలుగురు ఎమ్మెల్యే లెటర్ ఇస్తున్నారు, నాకు కూడా రావాలి కదా. ఎందుకంటే మేము ఎమ్మెల్యేలు అంటే తప్పుగా చెప్పలే, వాళ్ళ కూడా తప్పుగా మాట్లాడట్లే. ఎమ్మెల్యేలు అంటే ఓ దగ్గర వచ్చినప్పుడు లెటర్లు ఇవ్వమంటే లెటర్లు ఇస్తాం. దానిపైన న్యాయ విచారం చేసి ఏం చేయాలనేది హోమ్ డిపార్ట్మెంటు సంబంధించిన వాళ్ళు చూసుకొని చేయాల్సిన అవుతుంది. కానీ మా గవర్నమెంట్లో హోమ్ డిపార్ట్మెంటు సిన్సియర్గానే ఎంక్వైరీ చేసి ఇది చెల్లదు, అతనికి ఇచ్చేదానికి కుదరదు అని స్పెసిఫిక్గా మా మా పేర్లు మెన్షన్ చేసి కూడా పంపించిన విషయాన్ని కూడా మీకు నేను తెలియజేస్తున్నా. కాబట్టి అప్పటికి మా మా పాత్ర అయిపోయింది ఆడికి, అంతే కదా. మేము ఒక లెటర్ పెట్టాము, దాని మీద రిజెక్ట్ చేసింది గవర్నమెంట్. తర్వాత మాకేం సంబంధం?
ఇన్సైడ్ మా పేరు పెట్టి మీ వాళ్ళు వచ్చింది మీ వాళ్ళు వచ్చింది అనేటువంటి పరిస్థితి ఈరోజు ప్రెస్లో అంటే ఇండైరెక్ట్గా రాస్తూ ఉన్నారు. అది ఒకసారి ప్రెస్ వాళ్ళకి మీడియా వాళ్ళకి చెప్దాం అని చెప్పి దాంతోనే ఈరోజు ఇక్కడ మీరందరినీ ఈరోజు పిలిపించా. కానీ నాకు ఫోన్లు చేస్తున్నారు, ఏనా ఏమైంది, ఏం చెప్తే కదా మీరు చెప్తే కదా మీ పేరు వస్తుంది అన్నారు. అందుకని ఎందుకు లేవు అందరికీ చెప్తాను, మీరు సపరేట్ సపరేట్గా మీకు చెప్పడం ఎందుకులే అని చెప్పి దానికి సంబంధించిన ప్రతులు కూడా పంపించా. అందరికీ ఏబిఎన్ వాళ్ళు పంపించాను, టీవీ ఫైవ్ వాళ్ళు పంపించాను, మహా టీవీ వాళ్ళు పంపించాను, అదే సుమన్ సంబంధించిన వాళ్ళు కూడా, అదే మా సాగర్ సంబంధించిన టీవీ వాళ్ళు పంపించాను, అందరూ కూడా పంపించా. అంటే రిజెక్ట్ మా లెటరు రిజెక్ట్ చేసి పెరోల్ క్యాన్సిల్ చేసిన విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. అలాగే క్యాన్సిల్ చేసిన తర్వాత అనితా గారికి విషయం విషయం పెరోల్ వచ్చిన తర్వాత అనితా గారికి విషయం చేసిన తర్వాత ఆమె అప్పటికప్పుడికి అతన్ని మళ్ళీ కూడా పోలీసులు కస్టడీలో తీసుకున్న విషయాన్ని కూడా ఒకసారి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎప్పుడు కూడా ఎన్డీఏ గవర్నమెంట్ ఇలాంటివి ప్రోత్సహించదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ప పన్నెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున మళ్ళీ అతన్ని పోలీసు వారు సరెండర్ చేసుకున్నారని చెప్పి కూడా మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి దయచేసి మీరు కూడా ఆలోచించండి. ఎందుకంటే అంతకుముందు వాళ్ళెవరో మాకు తెలియదు, అంటే శ్రీకాంత్ వాళ్ళ నాన్న నాకు తెలుసు, వాళ్ళ అమ్మగారు నాకు తెలుసు, అంటే వాళ్ళ సిస్టర్ కూడా ఇక్కడ మున్సిపాలిటీలో ఏఈగా ఇక్కడ వర్క్ చేస్తుంది గూడూరు మున్సిపాలిటీలో. నా ఓటరు. ఆ పిల్లోడు మా తెలిసిన చాలా చిన్న పిల్లడు అప్పుడు ఎప్పుడో. తర్వాత మళ్ళీ అతను నేను ఎప్పుడు చూడలే. ఇంకా తల్లిదండ్రులు వచ్చారు, ఆ పరిస్థితి చూసి జాలిపడి లెటర్ ఇచ్చాను తప్ప అదేదో మేమేదో కావాలని చేసి చేసేదానికి కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. మిగతా విషయాలన్నీ కూడా దర్యాప్తులో అన్నీ తేలుతాయి. అన్నీ కూడా ప్రెస్ ముందే ఈరోజు దానికి సంబంధించిన వాళ్ళు చెప్పే పరిస్థితి అని చెప్పి మీకు తెలియజేస్తూ, స్పష్టంగా మేము ఇచ్చిన లెటర్ని గవర్నమెంట్ రిజెక్ట్ చేసినటువంటి దాన్ని కూడా మీకు ఈరోజు చూపిస్తున్నా అని చెప్పి కూడా మళ్ళీ నేను తెలియజేస్తున్నా. కావాలంటే చూసుకోండి, మీకు కూడా కావాలంటే కాపీలు ఇస్తా. ఎందువల్లంటే మాకైతే కావాలా సునీల్ కుమార్కి దీంట్లో సంబంధం లేదనే విషయాన్ని కూడా మీకు చెప్పాల్సిన బాధ్యత నాది. తర్వాత ఇప్పుడు సాక్షి అంటే మామూలే కదా, వాళ్ళకి ఇంకేం లేదు. ఈరోజు ఎన్డీఏ చేస్తున్నటువంటి మంచి పనులు చూసి ఓర్చుకోలేక ఏదో ఒకటి చేసే విధంగా మా మంత్రులపైన, మాజీ మంత్రులపైన, మా ఎమ్మెల్యేల పైన రకరకాలైనటువంటి ఊహాగానాలు, అమరావతి మునిగిపోయింది అంటాడు, ఆడ మునిగిపోయింది, ఆడ మునిగిపోయింది, ఏదో ఒకటి జనాన్ని డైవర్ట్ చేసే విషయం ఇది. ఈ విషయాన్ని ఏదో పెద్ద విషయంగా చిత్రీకరించి మీడియాలో రాయడం అనేది మంచి పని. సాక్షి అయితే రాస్తాడు, మిగతా మిగతా వీడియో వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నా బాబు, దండం పెడుతున్నా, వాస్తవం చెప్తున్నా, వాస్తవాలు రాయండి. అంతేగాని వాళ్ళు రాశారని చెప్పి మనం కూడా రాస్తే మాత్రం అది ఇబ్బందికరమైన వాతావరణం. ఎందువల్లంటే ఈ శాసనసభ్యుడి సంగతి మీ అందరికీ తెలుసు, ఇది రెండోసారి చూశారు మీరు. ఎక్కడ కూడా అలాంటివి ప్రోత్సహించే పరిస్థితి నాకు లేదు, నాకు రాదు కూడా, నేను చేయను కూడా. కాబట్టి మరొకసారి మీ మీడియా మిత్రులందరూ కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి దయచేసి అర్థం చేసుకోమని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను.